దండం పెడతా. సార్కు నా బాధ, నా తిర్యాని మండల్ బాధ చెప్తున్నా. దయకోసం మీరు ఇంతకు ముందు కూడా వచ్చింది సార్, మీకు ఒక మెమోరాండం ఇచ్చాను. ఇది మన గుండలో రోడ్డు, తర్వాత మంగి రోడ్డు, ఈ తిర్యాని నుంచి ట్రింక్ లైన్ వరకు ఎంత అధ్వాన పరిస్థితిలో ఉందో, వచ్చే పోయే వాళ్ళకి ఎంత ఇబ్బంది పడుతున్నారో, అది దానికోసం మీరు దయచేసి మీ దగ్గర స్పెషల్ ఫండ్ ఉంటుంది, దయచేసి మీకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తా. కానీ రేపటి నుంచి ఈ రోడ్డు ఖచ్చితంగా రేపటి నుంచి ప్రారంభించాలి. ప్యాచ్ వర్క్ అయినా సార్, నా నిరసన ఇదే.
డిఎఫ్ఓ గారు కూడా ఉన్నారు.
అదే డిఎఫ్ఓ సార్ కూడా నేను చెప్పాను.
మనం చేపిస్తాం.
ఓకే, మీరు డిఎఫ్ఓ సార్ అంటే ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటారు. ఇంకో మాట కూడా చెప్తా, మన పోడు భూములలో ట్రాక్టర్ పెట్టుకుంటే ట్రాక్టర్ పెట్టద్దు అనుకొని అడ్డుకుంటారు. దయచేసి అది కూడా అడ్డుకోకుండా చూడండి. వాళ్ళకి అటవీ హక్కుల చట్టం పట్టాలు ఇచ్చిండ్రు, ఇంకా పట్టాలు ఇవ్వడానికి కూడా ఉన్నారు. ఈ మండలి పరిస్థితి మీ అందరికీ తెలుసు సార్. దయచేసి నాకు రేపటి నుంచి ఆ ప్యాచ్ వర్క్ చేయండి సార్. అదే నేను ఒక్కటే కోరుకుంటాను ఈ మండల ప్రజల కోసం. నా డిమాండ్ ఒకటే, ఒకవేళ నా కోసం అని అంటే మీరు ఏం చేసినా, ఏ శిక్ష ఇచ్చినా నేను అనుభవించడానికి I'm ready. కానీ ఆ ఫిర్యాదు